ధరణి గుమ్మడి దాల మంచిరయ శోభిశాల ధరణి గుమ్మడి దాల.
ఈ విధంగా మూడు ఏళ్ళు కలిసిన కాడ తాను వాడతా నీ బాంచి దొర.
సరే, ఇప్పుడు నీవు ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు ఎవరు ఇంతకు?
చెప్తా. ఏయ్ అయిపోయిందా? ఎరుక ఎరుకయానారే అవోలవ్వ ఎరుక ఎరుకయానారే చెలియా ఎరుక ఎరుకయానారే అవోలవ్వ ఎరుక ఎరుకయానారే అల్లనాడు రేపల్లె వాడలోనా, అల్లనాడు రేపల్లె వాడలోనా గొల్లలకు చెప్పింది ఎరుక ఎరుక ఎరుకయానారే అమోలవ్వ ఎరుక ఎరుకయానారే. అల్లనాడు రేపల్లె వాడలోన గొల్లలకు చెప్పింది ఎరుక ఓ లవని వాంచి దొర, ఓ లవని వాంచి దొర.
ఓయవ్వా,
రేపల్లెవాడ లోపల ఆ రేపల్లెవాడలో ఆ రేపల్లెవాడ ఏలేదు ఎవరు తెలుసా?
రేపల్లె వాడ లోపల ఎవరు వారు? రేపల్లె నగరం.
ఆ రేపల్లెవాడ ఏలవలసినటువంటి వాడు ఆ కృష్ణ భగవానుడు.
నువ్వెవరు ఎడిపోతావు మరి?
ఆహా
ఆ కృష్ణ భగవానుని యొక్క పట్టణము లోపల గొల్లలకు ఎంతో ఎరుక చెప్పాను, గొల్లలకు ఎరుక చెప్పాను.
ఆహా, అవును.
ఆ ఎరుక చెప్పి ఏది ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు, నీకు జరగబోయేది జరిగేది, నీకు వచ్చే కష్టము, నీకు పోయే కష్టము, నువ్వు ఎన్నేళ్ళు బతుకుతావు, నువ్వు ఎట్లా ఉంటావు, నీ పెళ్ళం నిన్నేమంటుంది, నిన్ను రంతాందా, నిన్ను నెగ్గుతాందా, నిన్ను ఇడుతాందా,
నా పిల్లలకి నాకు మాటలే లేవు. నేను ఐదుగురు పిల్లలైనాక విడాకులు చేసుకొని పోయింది.
అవి అన్నీ చెప్తా నీ బాధ్యతరా.
కానీ అది ఒక ముచ్చట.
ఏంటి ఇది?
నువ్వు ఎడిపోతావు ఇంతకు? నువ్వెవరు?
ఓ ఓహో, నేను ఎవరన్నావా?
అవును.
నేను ఎవరు కాదు, గోపాలకృష్ణుడను.
అరే ఇదే విత్తనమే, ఇదే విత్తనమే.
ఇదేమిస్తే ఇదేమి ఇస్తున్నావే? ఈ స్వీట్ ఇస్తున్నావా, పెరుకు ఇస్తున్నావా? ఇదేమి ఇస్తున్నావే?
గోపాలకృష్ణుడనే
ఆడిమోగు ఇస్తున్నావా?
ఓయ్ గోపాలకృష్ణుడనే అర్జునుడు తీర్థయాత్రలకై అర్జునుడు నేను ఇద్దరము బయలుదేరి వచ్చాము.
అవును.
కొంత సమయం కొంతవరకు వచ్చిన తర్వాత ఆ గ్రామం నుండి అల్లిరాణి పరిపాలించవలసినటువంటి గ్రామం నుండి ఒక వైశ్యుడు వచ్చి అల్లిరాణి ఒక రాజ్యము మధురాపురము పరిపాలిస్తుందని చెప్పగానే ఆ మాట విన్న విన్నంటనే అల్లిరాణి పైన మోజుబడి ఆమె పైన ప్రేమబడి ఎలాగైనా అల్లిరాణిని చూడాలి, ఎలాగైనా ఆ అమ్మాయిని ప్రేమించాలి, ఎట్లాగైనా పెళ్లి చేసుకోవాలని ఆ విధంగా నాతో పోరు పెట్టుకున్నాడు.
పోరాటకం.
పెట్టిన తర్వాత ఒకసారి వేట మార్గం మనకు రప్పించి ఆ అమ్మాయిని చూపించాను. చూపించిన తర్వాత ఇక ఆమె రూపమును చూసిన తర్వాత అర్జునునికి ఇంకా పిచ్చెత్తిపోయింది. ఇక
ఓ ఆయనకి పిచ్చి, అది ఒక మెంటల్ లేచింది. కానీ
ఆ విధంగా అయిపోయిన తర్వాత వద్దు అంటే వినడు. నాకు అమ్మాయిని పెళ్లి చేయి బావా, ఓ బావా నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతానని అన్న పానాదులు కూడా తినకుండా నా యొక్క పతంబులు పట్టుకొని విడవడం లేదు. నీళ్లు తెమ్మంటే నీళ్లు తెచ్చాడు, త్రాగాను. నేను పడుకున్నట్టు చేయగానే ఇక మా బావ నాకు ఈ అల్లిరాణి చేసేటట్టు లేదు, ఇక ఎలాగైనా నేనే వెళుతాను, ఎలాగైనా నేనే వెళ్ళి ఆ అమ్మాయిని జత కూర్చుకొని వస్తానని అడవిలో పడిపిచ్చాడు కాకపోయినాడు పోతాడు.
పిచ్చోడు
అందుకని ఇప్పుడు నేను ఒక ఎరుకలి అమ్మాయిగా తయారై వచ్చాను. ఎరుకలి రామక్కగా తయారు వచ్చి ఒక మరుగు మందు లేనిపోని ఉత్తదే.
ఓ అల్లిరాణి, అల్లిరాణి రావే ఓ అల్లిరాణి, రావే పల్లవ పాని, రావే ఓ రావే పల్లవ పాని, రావే ఓ అల్లిరాణి, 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 రావే పల్లవ పాని, రావే ఓ అల్లిరాణి.
వస్తాను దగ్గరికి వచ్చింది.
అందుకని ఒక లేనిపోని మరుగు మందిచ్చి అతనికి ఆ మధురాపురము పరిపాలించి అల్లిరాణితో కాస్త తన్నులు తన్నిపిస్తేనే వాడు బుద్ధికత్తడు, దాని జోలి తీయడని ఇప్పుడు నేను ఎరకలి రామక్కగా వచ్చాను.
దాని జోలి
నేను శ్రీకృష్ణ పరమాత్ముడను. విన్నావా ఓయమ్మా?
ఆ.
కన్నులు ఎరుపుగానున్నను ఆ కన్నులు ఎరుపుగానున్నను పన్నులు మరి ఎత్తునున్న పాదము డొల్లా ఆ కడుదొడ్డు పిక్కలాడిది కడుదొడ్డు పిక్కలాడిది తరుణి ఎంటనున్నా తరగదు చేస్తా. ఆ ఆ
అర్జునుడు బెదిరియగానే ఊకున్నావు, అర్జునుడు బెదిరియగానే ఊకున్నావు. నువ్వు వచ్చిరాలు మంచిగా చదువు.
ఇంకా బెదిరియలేదు,
బెదిరియాలి ఇంకా. సరే, ఓకే ఓకే రైట్.
ఇంత వరదాకా రాలే.
వచ్చిరాలు చదువు.
చూడమ్మా, కన్నులు ఎరుపుగానున్నా
శర్మాలట.
ఇక నేను పోతానని నడిచేస్తాను, నువ్వు ఎదిరిపోతే
ఏ ఆడదైనా కానీ, ఓయమ్మా జర కొద్దిగా పది నిమిషాలు సైలెంట్గా ఉండండి, మాతుకోడకు. కన్నులు ఎరుపుగానున్నా,
అయినా అంతే అయినా ఆయనకి
పన్నులు మరి ఎత్తునున్నా, విన్నావా?
విన్నాను.
కన్నులు ఎరుపుగానున్నా, ఏ ఆడదానికైనా కన్నులు బాగా ఎర్రగా ఉంటాయి చూడు, ఎప్పటికి కూడా కన్నులు ఎర్రగా ఉంటాయి.
అవును
అందుకే కన్నులు ఎర్రగానున్నా, పళ్ళు ఎత్తున్నా, పాదము డొల్ల డొల్ల పాదమున్నా, కడు దొడ్డు పిక్కలాడిది, దొడ్డు దొడ్డు పిక్కలు కలిగిన ఆడది ఏ ఇంట్లో ఉన్నా జ్యేష్ఠతనమే.
అవును అవును.
విన్నావా? కడు దొడ్డు పిక్కలాడిది తరుణి ఏ ఇంటనున్న తరగది జ్యేష్ఠ. అదేను కాక బొమ్మలు ముడిగొని ఉన్నను, ఆ బొమ్మలు ముడిగొని ఉన్నను, కొమ్మకు ఎగరోమమున్నా కొయ్యమెడైనా, కొమ్మకు ఎగరోమమున్న కొయ్యమెడైనను, రొమ్మున కంపరమున్నను తమ్మింపగ మొగని చంపు తరగదు చేస్తా.
శేబేష్
ఆ
శేబేష్ శేబేష్ మహారాణి.
ఓయమ్మా, బొమ్మలు ముడిగొని ఉన్నాను.
అవును
ఆడదానికి ఎప్పుడే గాని ఈ బొమ్మలు ముడిగొని ఉండకూడదు.
అవును
అంటే ముళ్ళు ముళ్ళు ఇక్కడ ఉంటావి.
అవును
బొమ్మలు ముడిగొని ఉన్నను, కొమ్మకు ఎగ రోమమున్నా, ఎగ రోమాలు ఉంటాయి ఆడమ్మాయిలకు.
అవును
కొమ్మకు ఎగ రోమమున్న కొయ్య మెడైనను, ఇంత పొడుగు మెడ ఉంటుంది.
అవును.
కొమ్మకు ఎగ రోమమున్న కొయ్య మెడైనను, రొమ్మున కంపరమున్నను తమ్మింపక మొగని జప్పు తరగదు చేస్తా.
అబ్బరే కొడుకు, అంటే
విన్నావా?
వీళ్ళందరూ రావాలి ఇక,
ఏకరోగములున్నా మెడ పొడుగు ఉన్నా అంటే ఇక ఇక చెప్పమ్మా, ఇంకా చెప్పు.
వీళ్ళందరూ రావాలి ఇక. ఈ మంచిగున్న వాళ్ళే సంసారం చేయాలి.
ఏయ్ అవా
ఇట్టున్న వాళ్ళందరూ రావాలి.
ఎరుక ఎరుకయానారే
వానికి ఎదురుగా వెళ్తున్నాడు.
అవోలవా ఎరుక ఎరుకయానారే అవోలవ్వ ఎరుక ఎరుకయానారే అలనాడు రేపల్లె వాడలోనా గొల్లలకు చెప్పింది ఎరుగా ఎరుకయ్యానారే.
ఆ,
అమ్మా, ఇప్పుడు అర్జునుడు అడవులలో పడి ఒక పిచ్చివారిలాగా తిరుగుతున్నాడు.
అవును.
వాడికి ఎదురుగా వెళ్ళి వానికి లేనిపోని మరుగు మందిచ్చి వాణ్ణి మధురాపురంపు పంపించి ఆ మధురాపురంబు లోపల వాణ్ణి అల్లిరాణితోని రెండు తన్నులు తన్నిపిస్తే అప్పుడు దాన్ని మతి మారుతుంది. అందుకని వానికి ఎదురుగా వెళ్దాం పద.
సరే వెళ్ళు.
అలనాడు రేపల్లె వాడలోనా
అలా
గొల్లలు
రావే ఓ అల్లిరాణి రావే పల్లవ పాని రావే అల్లిరాణి ఓ అల్లిరాణి రావే రాజీవానయని రావే రాకెందు వదని అల్లిరాణి అల్లిరాణి
ఓ నీ బాంచుదొరా, ఓ లవ్వా ఓ లవ్వా ఓ లవ్వా నీ
అల్లిరాణి అల్లిరాణి
అయ్యో బాబా బాబా, తొండపోయిందే లోపలికి,
బాంచుదొర, నీ బాంచు నీ బాంచుదొరా,
అల్లిరాణి
తొండపోయిందే లోపలికి.
ఓ లవ్వ నీ బాంచుదొరా,
అల్లిరాణి
బాబా
అడవిలో
ఓ
పీకేసుకోకే
పడేస్తా అంటే
అల్లిరాణి అల్లిరాణి ఓ అల్లిరాణి అల్లిరాణి ఓ
పీకేసుకోకే పీకేసుకోకే.
దీనికి మళ్ళీ
అల్లిరాణి అల్లిరాణి అల్లిరాణి.
అల్లిరానా
అగో బస్సులు వస్తుంది అల్లిరాణి.
ఓ లవ్వ నీ బాంచుదొరా, ఎవరు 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 ఎవరవుతారు ఎవరైతారు నీ బాంచుదొరా?
ఎవ ఎవరమ్మా నీవు? మీరు ఎవరమ్మా?
మేము ఎరకలోళ్ళము ఎరకలోళ్ళము
మరి ఏం చేస్తారు? అడవిలో తిరుగుతున్నావు?
అడవిలో తిరుగుతున్నామంటే నేను ఒక ఊరుకు పోతాను, ఒక పల్లెకు. ఆ పల్లె లోపల సోది చెప్పి భిక్షం అడుక్కొని వస్తా నీ బాంచుదొరా.
ఎరుక చెప్పేదానివా?
ఎరక చెప్పేదాన్ని.
ఏమేవో ఎరుకాల సాని నీదే ఊరో తెలుపావే పూని. ఏమేవో ఎరుకాల సాని తెలుపావే పూని. నీదే ఊరో తెలుపావే పూని. ఏమేవో ఎరుకాల సాని. నా మానసంబున నన్ను కొన్న మాటాయో ఏమౌనో అది నాకు ఎరిగింది తెలుపుమా. ఏమేవో ఎరుకాల సాని. ఓ ఎరుకల సాని, నీ ఊరెక్కడా? నీ పేరేమిటి? నీవు ఎరుక చెప్పుతానంటున్నావు కదా, నా మనసులో ఒక్క మాట ఉంది, ఆ మాట అవుతుందా కాదా ఆ వివరం ఏంటో నాతో చెప్తావా నీవు?
ఓ లవ్వ నీ బాంచుదొరా, నీ మనసులో ఉన్న మాట చెప్పన్నావా?
ఆ అవునమ్మా.
ఎరిగింతున్నట్టులే మాయయ్యా, కట్నమేమిచ్చేదవో తెలుపావయ్యా.
నటులే మాయయ్యా
కథమేమి చెడవ తెలుపవయ్యా, ఎరిగింతునటులే మాయయ్యా.
దేవా. ఆ ఎరిగింతు నటులే మాయయ్యా, కథమేమి చేదవ తెల్పవయ్యా, ఎరిగింతు నటులే మాయయ్యా.
కథమేమి చెడవ తెలుపవయ్యా, ఎరిగింతునటులే మాయయ్యా.
పరదేశి అనుమాన పరదేశి అనుమాన పడబోకు
ఆహా రమక పరదేశి అనుమాన పడబోకు ఎంతైనా.
నురుమోదమునయున్న నురుమోదమునయున్నదున్నట్లు తెలిపేదా, ఎరిగించునట్లే మాయయ్యా.
ఆహా చెప్తావు కదా. నీ పేరు?
ఓలవని మంచిదొరా, నీ దగ్గర నీ మనసులో ఉన్న మాట, నీకు కావలసిన మాట నేను ఎరిగిస్తా అంటే నీకు చెప్పుతా.
అవును,
ఓ పరదేశి, పరదేశివేనా?
ఆ పరదేశం మాది, ఈ దేశం కాదు, వేరే దేశం.
ఓహో, ఓ పరదేశి అనుమాన పడబోకు, నీ మనసులో ఉన్నటువంటి మాట ఏది కానీ నీ మంచి ధర నీ మంచిగా చెప్తా.
చెప్తావా?
అవునవును,
నీకు చెప్పుతాను కానీ నాకేమిస్తానని నీవు అంటున్నావు అంటున్నావా?
నాకేమిస్తావు?
రమక అండజాచిరో భయపడకు, మణి కుండాలములు ఇస్తూ నీకు. అండజాచిరో భయపడకు, నిండుగా నా మదిలో, నిండుగా నా మదిలో నెలకొన్న మాటాయు. పండవున కాయవును, పండవున కాయవును పరగా వచించుమా, అండజాచిరో భయపడకు. ఓ రామక్క, నీకేం భయం లేదు. ఇతడు ఏమిస్తాడన్న మాట నీకు అనుమానం వద్దు.
ఓ లవని మంచిదరా,
నా మనసులో ఉన్న మాట నీవు చెప్పినట్టయితే అది పండవుతుందా కాయవుతుందా వివరము తేటగా చెప్పితే నా మణికుండలమునిస్తాను నీకు, మణికుండలమునిస్తాను.
ఓ లవని, ఓ లవని మంచిదరా, నేను ఏంది? నేను సోది చెప్పి నీ ఉన్న నీ నీ మనసులో ఉన్న మాట చెప్తే మన్నుకుండలు ఇస్తావా?
మన్నుకుండలు కాదమ్మా.
అవ్వ, నీ బాధ్యతరా, నాకెందుకా మన్నుకుండలు?
ఓ రామక్క రామక్క రామక్క, మన్నుకుండలు కాదు, మణి అంటే బంగారం.
ఓహో
బంగారు నా మణికుండలు నా చెవులకున్న ఇస్తానమ్మా. నా మనసులో ఉన్న మాట నీవు నిజముగా చెప్పినట్టయితే.
ఆ చెవులకు పెట్టు, చెవుల చెవుల పెట్టు.
అవును
ఓహో అట్లాగా, అయితే నీకుండవలసిన మణికుండలాలు ఇస్తావా?
అవును, ఆ ఇవి ఇవి
నీ మంది కుండలు
ఓ నీ బాంచం దొర, నేను అనుకున్నా కదా మణికుండలు అనుకున్నా నీ బాంచ దొర. మాకు చదవా సంజ ఏమన్నానా?
కాదు, నీకు చదివేందుకు రా తల్లి, చదివచ్చే గిట్ల తిరుగుతాను నువ్వు. ఇస్తాను.
మొగాడు లేక పిచ్చి పిచ్చి చేస్తాండి అది.
సంతోషమాయే మాయయ్యా, సంతోషమాయే మాయయ్యా, నా చెంత నిన్ను కూర్చుండు మయ్యా, సంతోషమాయే మాయయ్యా,
నా
నా చెంత నిన్ను కూర్చుండు మయ్యా, సంతోషమాయే మాయయ్యా.
సంతోషమాయే మాయయ్యా,
మంతానమున గుమ్మాడి దాలా వాసుండవు,
మందానమున గుమ్మడి దాల వాసుడవు.
తండ్రి రక్షకుడి తలచి పిలిచేదా. ఓ లవ్వని బాంచుదొరా, నీవు ఆ విధంగా మాట్లాడితే నువ్వు బంగారు కుండలు ఇస్తానంటే నేను తీసుకుంటా.
రామక్క
నీ మనసులో ఉన్నది, నీకు జరగబోయేది, జరిగేది, నీ ఇంట్లో ఏమి కట్టాలున్నాయో, ఏం బాధలున్నాయో, ఏం శ్రమలున్నాయో, నువ్వు ఎందుకు వచ్చినవో అడవికి, అవి అన్నీ కూడా చెప్తా నీ బాంచి దొర. ఓ లవ్వని బాంచి దొర, నా బొంతనే కూర్చో.
కూర్చోమంటావా? సరే కూర్చోవమ్మా.
అవ్వని బాంచి దొర, ఓ లవ్వని బాంచి దొర.
రామక్క, నా మనసులో ఉన్న మాట చెప్పితే నువ్వే దేవుని అనుకుంటా.
నీ మనసులో ఉన్నది ఏ మాత్రం దాచకుండా చెప్తా, కానీ నేను చెప్పింది మాత్రము నువ్వు నువ్వు కాదనద్దు. ఉన్నది ఉన్నది ఆ నీ మనసులో ఒకవేళ నిజమంటే నిజమను, అవునంటే కాదంటే కాదను.
ఎస్ఐ
రామక్క, మనసులో ఉన్న మాట చెప్పితే నిజాన్ని నిజమే అంటారు, అబద్ధాన్ని అబద్ధమే అంటారు.
అవునవును,
సరే
అది కాదు నీ బాంచి దొర, నీ యొక్క ఈ
ఏయ్ చేతిరేఖలు
ఇదా ఆగు.
చేయి దాచు.
ఏయ్ టిఫిన్
సవ్యహస్తము నీ విటు చాపుమయ్యా, ఆ ఆ సవ్యహస్తము నీ విటు చాపుమయ్యా, రేఖలన్నీయు చూచియు ప్రాకటముగా ఆ ఉన్నదున్నట్టు చెప్పేదా ఉచితముగాను,
ఎరుక చెప్పు. రేఖలన్నీ చూసి ప్రాకటముగా,
ఉన్నదున్నట్టు చెప్పేదా ఉచితముగాను,
రేఖలన్నీ చూసి ప్రాకటముగా ఉన్నది ఉన్నట్టు,
రేఖలన్నీ చూచి ప్రాకటముగా ఉన్నదున్నట్టు చెప్పేదా ఉచితముగాను,
ఉన్నది ఉన్నట్టు నిజము కల్లయి అట మీద నీకు తెలుసు. నిజము కల్లయి
నిజము కలయోట మీద నీకే తెలుసు. ఆ ఆ ఆ ఆ
రామక్క, సరే నా రేఖలు చూసి చెప్పుతనన్నావు కదా, ఆ వివరమేంటో చెప్పువమ్మా. తొందరగా చెప్పు తల్లి,
ఆగుతలేదా నీ బాంచ ద్వారా?
తొందరగా చెప్పాలి.
నీ పానం ఆగుతలేదు.
నువ్వెంత తొందరగా చెప్పితే అంత మంచిది నాకు.
ఓవా మంచిగా చెప్పు మరి, ఆగడు అమ్మాతో నీదో పడే రకం ఉంటుంది మరి ఆయన.
ఓలవ్వ నీ బాంచ ధర సవ్య అత్తము అంటే నీ చెయ్యి చాపు.
ఇదిగో చాపాను.
రేఖలన్నీ కూడా బాగానే ఉన్నాయి నీ బాంచ ధర, చక్కనైనటువంటి రేఖలు ఉన్నాయి, నీ గీతలు కూడా బాగానే ఉన్నాయి నీ బాంచ ధర.
ఆహా, ఉండేమి లాభం, అసలు నాకు బాధ ఉన్నది. అవి ఉంటే ఉండవచ్చు కానీ ఉన్న పెద్ద బాధ నాకున్నది.
అదే అదే ఆ బాధ కూడా, నీ బాధ కూడా నేను చెప్తా నీ బాంచ ధర.
ఓవా ఒక్కటి చెప్పారు, ఆయనకు కిడ్నీ ఆపరేషన్ అయింది. కిడ్నీ ఆపరేషన్ అసలు విషయం ఆయనకే.
ఎవలకు? ఆయనకెక్కడైందిరా? కాలే కాలే.
ఒక్కటి జారింది, ఒక్కటి ఉన్నది, ఒక్కటి జారింది.
ఓ నీ బాంచ దొర ఒకసారి సపాట్లు కొట్టాలి గట్టిగా. ఓ లవ్వని బాంచ దొర అట్లనే సపాట్లు కొడితే గట్టి కొట్టాలి, కొట్టండి.
గట్టి కొట్టు. పట్టు కూడా తరువైనాయి.
ఓ లవ్వా, అయితే ఒక్క అక్కత్తలేదు బాంచ దొర, మరి ఎందుకో నువ్వు ఏదైనా దాసినవా లేకపోతే నేను ఎక్కడన్నా మరిసినా?
ఆ వాక్కులు,
ఒక్క అక్కు మాత్రం అత్తలేదు నీ బాంచను.
అదే వాక్కు వాక్కు
వాక్కులు నీకు రావడం లేదు అంటే మాటలు వత్తలేవు.
అదే ఒక్క ఆకు అత్తలేదు, ఆకు ఆకు.
ఓయా వాక్ ఎందుకు వస్తలేదంటే తానం చేసి రాలే ఇదే, అందుకని వస్తలేదు వాకు.
ఓ నీ బాంచ దొర, నా గద్దెకు మొక్కు, నా గద్దెకు మొక్క, అదే మర్చిపోయినా, నా గద్దెకు మొక్కు నీ బాంచ దొర, అందుకే ఆకులు అత్తలేవు.
ఆహా, ఓ రామక్క, రామక్క, గద్దె అంటే ఏంటమ్మా అర్థం లేకుండా మాట్లాడుతున్నావు?
ఓయ్యా ఏదో పోనీ గద్దె కాడ మొక్కు, ఇంకా ఊది బత్తీలు కాలమంటారు గద్దె కాడ.
గద్దె అంటే అర్థం లేని మాట మాట్లాడుతున్నావు
ఓ లవని బాంచ దొర, గద్దెకు మొక్కుమంటే నీకు బాధ అనిపించిందా?
కాదా? మరి గద్దెకు ముఖం అంటే ఎంత పెద్ద పేడార్థం అది.
నా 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 బుట్టలో ఉన్న ఎల్లమ్మ గద్దెకు మొక్కు నీ బాంచ దొర.
ఓ గట్లనా? ఈ ఎల్లమ్మ గద్దె ఇందులో ఉంది కదా ఎల్లమ్మ పలక, అయితే ఆమెకు మొక్కినట్టయితే వాక్కులు నీకు వాక్కులు వస్తాయి అన్నట్టు.
ఆ గద్దె అయితే ఈ రా రామక్కకు మంచి అక్క ఇయ్యమని మొక్కుని బాంచుదరా.
మళ్ళా ఉల్టా పల్టా అంటుంది, సరిదిద్దుతాను.
ఓ రామక్క నీ గద్దెకు దండము.
అది
అగో
ఓ రామక్క నీ గద్దెకు దండం.
ఓ కొట్టండి కొట్టండి, నా కోలబట్టు బాంచండి, నా కోలబట్టు.
ఏ ఏది మాట్లాడినా పిడార్థంగా మాట్లాడుతున్నావమ్మా నువ్వు.
నీ
హఠాత్తుగా కోల అంటే ఏంటిది? నీ కోల నా కోల నా కోల అంటున్నావు ఏంటిదమ్మా?
అవ్వా ఓవా, నీకు నీకు ఆడదాని నీకు కోల ఉంటుంది ఎక్కనన్నా.
కోలవ్వ ఓరి గుడ్డెలుగు ముఖం ఉండా కొడుక, నా కోలంటే ఇదిరా లక్కాకుల కోలరా. నీ బాంచం దొర నా లక్కాకుల కోల పడితే అక్క వస్తుంది.
ఓహో అట్లనా?
వీని ముఖం అక్కలు ముక్కలు పిసికేసిన పిండి ముఖం ఉన్నట్టున్నది.
ఓ ఓ సిల్ల ఓ సిల్ల పోటీకిర్లే నీకు, ఓ గర్రన్సు.
భాగ్యము
భాగ్యము కలిగిన చెయ్యి బలవంతమైనది చెయ్యి,
భాగ్యము గల్లా చెయ్యి బలవంతమైనది చెయ్యి,
భాగ్యము కలిగిన చెయ్యి బలవంతమైనది చెయ్యి.
భాగ్యము గల్లా చెయ్యి బలవంతమైనది చెయ్యి. పాడి పంటల చెయ్యి,
ఓరి బాంచి దొర పాడి పంటల చెయ్యి బంగారము కలిగిన చెయ్యి,
పాడి పంటల చెయ్యి బంగారము కలిగిన చెయ్యి,
పాడి పంటల చెయ్యి బంగారము కలిగిన చెయ్యి.
పాడి పంటల చెయ్యి బంగారము కలిగిన చెయ్యి. ఓ రామక్క, అవన్నీ బాగానే ఉన్నాయి కానీ కోలతోనేందో గిట్లంటారా ఏంటిది?
ఓ రవ్వని బాంచి దొర,
ఇట్లా అంటే ఏంటిది?
చెవుల జీవు తీసుకోమంటుంది.
అట్లంటే ఏంటిదంటే అట్లా అంటే నీ బాంచి దొర ఒక లక్కాకుల దుండి, లక్కాకుల దుండి
కాకుల దుండి. ఓహో ఇట్లంటే లక్కాకుల దుండి అంటే ఆడదన్నట్టు.
ఆడది.
మరేందో గిట్లంటారా ఏంటి?
అది ఇది అంటే
మెడకాయ కోస్తాడట.
కొయ్యదురా.
అది గడ్డము, గడ్డము ఒక మగాడు గడ్డాల పులిని.
గడ్డాల పులి అంటే మగవాడు అన్నట్టు, లక్కాకుల దుండి అంటే ఆడదన్నట్టు. మరేమో గిట్లాంటివి.
అట్లా అంటే నేను చెప్పమంటావా నీ బాంచి దొర, నల్ల నయ్య నామాలవాడు నీకు తోడై ఉండర బాబు.
ఆ కరెక్ట్ నువ్వు అన్నది మా బావ. బావా ఎక్కడున్నావు నీకు దండం.
నల్ల నల్ల నామాలవాడు నీకు తోడై ఉండర బాబు.
నల్లని వాడు నామాల వాడు తోడై ఉన్నడు బాబు, నీకు నీడై ఉండద బాబు.
ఓ ఓ నీ బాంచి దొర చూడు, భాగ్యం కలిగినటువంటి చెయ్యి, నీ భాగ్యము కలిగినటువంటి చెయ్యి నువ్వు ఎప్పుడే కానీ పది మందికి పెడతావు కానీ పది మంది దగ్గర నువ్వు తినేవాడివి కాదు.
ఆ అవును అవును.
నీ రేఖలన్నీ కూడా.